దేవుడు తెలియజేస్తున్నాడు, విత్తువాడు విత్తుచుండగా అన్నాడు. ఎందుకు ఈ విషయాన్ని తెలుస్తున్న తెలియజేస్తున్నాడు దేవుడు అంటే, నేరుగా వాక్యము ఒక మనిషి హృదయంలోకి పోయి ఫలించే పరిస్థితి లేదు. వాక్యము ముడి సరుకు, దానిని నువ్వు శుభ్రపరచాలి. ఒక హృదయంలో వెయ్యాలి అని అంటే జాగ్రత్త కలిగి దాన్ని పరిశీలన చేయాలి, పరిశోధించాలి. లేకపోతే ఎట్లా పడితే అట్లేస్తే ఫలింపు రాదు, ఫలింపు రాదు. వాక్యము విలువైనది, వాక్యము జీవకం జీవము కలిగినది. దాన్ని ఒక మనిషి హృదయంలో మనం వేయాలంటే నేలను సరిచేయాలి, నేలను సరిచేయాలి. చూడండి, ఎందుకు ఈ ఉపమానం దేవుడు చెప్పాడని బాగా పరిశీలన చేశాను నేను. ఎందుకు దేవుడు విత్తువాడు విత్తుచుండగా అంటున్నాడు? ఎవరో విత్తుతున్నారు, ఏమి విత్తుతున్నారో తెలియదు, ఎక్కడ విత్తుతున్నారో తెలియదు, ఆ పంట ఏంటో తెలియదు, ఆ విత్తనం పేరేంటో తెలుసా? తెలియదు. ఒకటి అంటున్నాడు ఆయన, విత్తువాడు విత్తుచుండగా. అరే ఏం విత్తుతున్నారయ్యా? ఎవరి కోసమో విత్తితే మాకేంటి? రెండు వేల సంవత్సరాల క్రితం నుంచి ఇది ఇక్కడే ఉద్భవిస్తుంది, ఆగిపోవట్లే ఆ మాట. ఎందుకు? దీంట్లో ఏదో ఉంది, దీంట్లో ఏదో ఉంది. దీన్ని పరిశీలన చేయాలి మనం, దీన్ని పరిశీలన చేయాలి. ఆయన మనుష్యుల గురించి ఉపమానము తీసుకొని నేరుగా నేరుగా హృదయములో వాక్యాన్ని వెదజల్లకుండా ఒక ఉపమానము తీసుకొని వ్యవసాయానికి పోల్చాడు, వ్యవసాయానికి పోల్చాడు. ఎందుకు పోల్చవలసి వచ్చింది ఆ వాక్యాన్ని అంటే, ఎందుకు పోల్చవలసి వచ్చిందంటే, దేవుడు మనుషులకు వ్యవసాయము తెలుసు కదా అండి. వ్యవసాయం అంటే దాదాపు అందరికీ తెలుసు. విత్తనము భూమిలో పడితే, నేను డైరెక్ట్గా షార్ట్కట్లో చెప్తున్నాను, ఇంకా అది లోతుగా వెళ్ళాల్సిన అవసరం ఉంది, సమయం లేదు. విత్తనము భూమిలో పడాలి. విత్తువాడు విత్తుచుండగా అంటే రాళ్ల మీద దాన్ని విత్తకూడదు, భూమిలో విత్తాలి. భూమిలో విత్తే ముందు కొన్ని పనులు చేయాలి, కొన్ని పనులు చేయాలి. వాక్యం విత్తేటప్పుడు కొన్ని పనులు చేయాలి. వంట చేసే ముందు మనం ఏం చేయాలి? కొన్ని పాత్రల్ని శుభ్రం చేయాలి. అవి వంట పాత్రలే, అవి వండిన పాత్రలే, అవి శుభ్రం చేసిన పాత్రలే. చూడటానికి తెల్లగానే ఉన్నాయి. మరలా వండుచున్నాం కనుక ఏం చేయాలట? మరలా, అరే ఇంతకుముందు కడిగినాం కదయ్యా, ఇవి చూడు డస్ట్ లేవు, శుభ్రంగానే ఉన్నాయి. లేదు లేదు, కొన్ని నీళ్లు పోసి మళ్ళా శుభ్రం చేయాలి. అంటే విత్తేవాడు ఒట్టిగానే నేరుగా నేల మీద విత్తడానికి లేదు, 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 లేదు. వాక్యము చాలా విలువైనది. ఎక్కడ పడితే అక్కడ ఈజీగా విత్తకూడదు. అది విలువ కలిగింది. నీవు ముందు నేలని శుభ్రం చేయాలి. విత్తనము విత్తే ముందు నువ్వు ఎక్కడైతే విత్తనం విత్తాలనుకుంటున్నావో ఆ నేలని శుభ్రం చేయాలి. నీకు పర్మిషన్ ఉండాలి ఆ నేలలో విత్తటానికి. నువ్వు విత్తక ముందే కొన్ని పిచ్చి చెట్లు ఉంటాయి దాంట్లో, అవేం పంటనీయవు, అవేమి పంటనీయవు. పంటని పాడు చేసేటివి కొన్ని ఉంటాయి. ఆ పంటని పాడు చేసే చెట్లను ఏం చేయాలి మనం? పీకేయాల. పీకేయకపోతే నువ్వు వేసే పంట ఫలింపుకు రాదు. నువ్వేసే పంట ఫలింపుకు రాదు. నేలని చూడాలి, నేల మనద కావాలి, దాంట్లో ఉన్న రాళ్ళనన్నింటినీ తీసివేయాలి. పిచ్చి పిచ్చి చెట్లు మనం వెయ్యని కూడా పీకి వేయాలి. ఇప్పుడు పోయి విత్తనాలు చల్లాలి. అవునా? కాదు, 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 కాదు. నేలను తడపాలి. నేలని తడపకుండా నేలని తడపకుండా విత్తనము విత్తటము జరగదు. ఒకవేళ జరిగినా అది వ్యర్థమే. ఎందుకు అనంటే తడి లేనందున, తడి లేనందున గింజ మొలకెత్తదు, గింజ మొలకెత్తదు. ఈ విషయాన్ని తెలియజేస్తున్నాడు మనకి యేసు ప్రభు. ఎందుకో మరి లోపల ఇంకేదో విషయం ఉండే ఉంటుంది, లోపల ఇంకా ఏదో విషయం ఉండే ఉంటుంది. విత్తువాడు విత్తుచుండగా బయలు వెళ్ళిండట విత్తడానికి. విత్తుచుండగా కొన్ని త్రోవ పక్కన పడ్డాయంట. ఆయన విత్తుచున్నాడు మొత్తానికి. ఏదో వ్యవసాయం చేసేవారికి బాగా తెలుస్తుంది ఎలా విత్తాలో. ఆ బాహ్యంగా అంటే ఈ లోకపరంగా జీవనోపాధి కోసం జరిగే ఆ వ్యవసాయాన్ని చూపిస్తూ దేవుడు వాక్యాన్ని మనలో పోయడానికి ఇష్టపడుతున్నాడు యేసు ప్రభు. చూడండి, నేను వాక్యము చెప్పుచున్నప్పుడు అని యేసు ప్రభు చెప్తున్నాడు. నేను వాక్యము చెప్పుచున్నప్పుడు నేల సరిగా లేకపోతే, అంటే నీ హృదయము సరిగా లేకపోతే, నేలేంటి? నీ హృదయం. విత్తనం ఏంటి? నీ వాక్యం, దేవుని వాక్యం. అప్పటికే నీ హృదయంలో ఏదన్నా కాస్త లోడు పెట్టుకున్నావు అనుకో, దేవుని వాక్యం అందులో పట్టదు. పడుతుందా అండి? నేను ఇంటి నుంచి వచ్చేటప్పుడు ఓ బాటిల్ వాటర్ తెచ్చుకున్నాను, ఫుల్గా ఉంది అది. కాంతారావన్న నాకేదో ఇద్దామనుకున్నాడు, అయ్యా కొద్దిగా పోస్తా మజ్జిగున్నది తీసుకో అంటున్నాడు అంటున్నాడు. దాంట్లో ఇప్పుడు ఫుల్గా నీళ్ళు తెచ్చుకున్నా ఆల్రెడీ నేను. ఇప్పుడు అన్న ఇచ్చేది నింపుకోవాలంటే నేనేం చేయాలా?
బాటిలు ఖాళీ చేయాల్సిందే. ఉన్నది పారబోస్తేనే ఇంకోటి లేదు. నాకు నువ్వు ఇచ్చేది కూడా కావాలా, నా దగ్గర బాటిల్ లేదు, ఆల్రెడీ నాకున్న బాటిల్ నిండిపోయింది, నాకు ఎట్లా ఇస్తావని నేను అడుగుతాను. ఆయన ఏం చేస్తాడు చెప్పండి. ఆయనకి ఇద్దామనే ఉంది, అన్నకు ఇద్దామనే ఉంది, తమ్మునికి ఇయ్యాలనే ఉంది, నాకు తీసుకోవాలనే ఉంది. పట్టుకోవటానికి ఖాళీ లేదు, హృదయంలో స్థలం లేదు. దేవుని వాక్యము మనిషి హృదయాన్ని పరిశీలన చేస్తుంది. ఏమన్నా స్పేస్ ఉంటే నేను యాడవుతామని, నేను నిండిపోతానని. దేవుడు హృదయం అనే తలుపు దగ్గర చేరి తట్టుచున్నాడంట. అక్కడ స్పేస్ లేదు, నేల సరిగా లేదు. లేనప్పుడు దేవుని వాక్యం కుమ్మరించబడతా ఉంది. దేవుని వాక్యం కుమ్మరించబడతా ఉంది. నీ చెవుల వరకు వస్తుంది అది, నీ చెవుల వరకు వస్తుంది. నీ కళ్ళతోని చూస్తూ ఉన్నావు, నీ హృదయం అనే డోర్ దగ్గరకు వచ్చి తడుతూ ఉంది, లోపలికి పోవట్లే. నీ హృదయం ఏమంటుందంటే, నా బాటిల్, వాటర్ బాటిల్ ఫుల్ అయినట్టు నా హార్ట్ ఫుల్ అయిపోయింది, హృదయం ఫుల్ అయిపోయింది, ఖాళీ లేదు, ఖాళీ లేదు అంటుంది. ఖాళీ లేదు, ఖాళీ లేదు అంటుంది. ఇప్పుడు ఈ విత్తే వాక్యం ఎక్కడ పడుతుంది? నీ పక్కన పడుతుంది. విత్తువాడు విత్తుచుండగా బయలు వెళ్ళను విత్తుటకు, విత్తుచుండగా కొన్ని త్రోవ పక్కన పడెను, కొన్ని త్రోవ పక్కన పడెను. విత్తేవాడి పొరపాటు లేదు, వాక్యము పొరపాటు లేదు, తీసుకునే నీవు నేను సిద్ధముగా లేము. ఎందుకు నీవు ఫలించట్లేదు? ఎందుకు నీలో ఫలింపు లేదు? ఎందుకు నీలో వాక్యము వెళ్ళట్లేదు? మన హృదయాన్ని ఖాళీ చేసి దేవునికి అప్పచెప్తే నింపేవాడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయనకు ఒక ప్రయాస ఉన్నది, ఆయనకు ఒక ప్రయాస ఉన్నది. ఎప్పుడైతే దేవుని వాక్యము జీవము కలిగింది మన హృదయంలో పోయబడుతుందో, అంటే ఆయన చెప్పిన ఉపమాన తీరి, ఒక గింజకి ప్రాణం ఉండదు, ఒక విత్తనముకి ప్రాణం ఉండదు. ఆ ప్రాణము లేని గింజ, ఆ విత్తనము ఎప్పుడైతే తడిచిన నేల మీద, మంచి నేల మీద, శుభ్రపరిచిన నేల మీద విత్తనము పడి మొలకెత్తుతుందో అది ప్రాణం పోసుకుంటుంది. అవునా? ఆ విత్తనము ప్రాణం పోసుకొని ఒక మొక్కగా ఏర్పడి చెట్టుగా మారి దాని నుంచి ఫలభరితమైన ఫలితాలు మనము చూస్తాం.
అక్షర రూపమైన వాక్యము కూడా అదే తెలియచేస్తున్నాడు దేవుడు. అక్షర రూపమైన వాక్యము కూడా జీవము కలిగింది. కానీ అది జీవము కలిగిందని నీకు తెలియాలంటే నీ హృదయంలో స్థానం లేదని వేరే దాన్ని నిండుగా నింపుకుంటే ఆ విత్తనమనే వాక్యము, అక్షర రూపమైన వాక్యము నీ హృదయములో పోయబడితేనే పోయబడితేనే నీవు నింపుకుంటేనే నీ నా జీవితం ఫలభరితంగా మార్చబడుతుంది. నీవు నింపుకోలేకపోతే ఎప్పటికీ రాతి నేల మీద పడిన విత్తనం వలెనే. ఐదు నిమిషాలు వింటావు, ఆరో నిమిషం ఇన్స్పైర్ అవుతావు, పదో నిమిషానికి మర్చిపోతావు, అంతే. దేవుడు అదే తెలియచేస్తున్నాడు, దేవుడు అదే తెలియజేస్తున్నాడు. విత్తనము విత్తుచున్నప్పుడు మంచి నేల మీద పడాలి, తడిచిన నేల మీద పడాలి, అది మొలకెత్తాలి, ఫలించాలి. ఆ లోకరీతి అయిన వ్యవసాయమును చూపిస్తూ వాక్యమనే విత్తనం గురించి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆ విత్తనము నేలలో పడాలి, దేవుని వాక్యం అనే విత్తనము మన హృదయములో ఫలించాలి. అది మన హృదయం దగ్గరికే రాకపోతే ఫలింపు ఎక్కడుంటుంది? మన హృదయంలో కొంచెం కూడా స్థలం లేకపోతే వాక్యం వెదజల్లుచున్నప్పుడు అది నీ హృదయంలోకి ఎలాగ ప్రయాణం చేస్తుంది? నీవు కొంచెం స్థలం ఇస్తే నీ జీవితాన్ని మార్చి చూపిద్దామని దేవుడు చూస్తూ ఉన్నాడు. కానీ నీ దగ్గర డేటా ఫుల్ అయిపోయింది, నీ హృదయంలో డేటా ఫుల్ అయిపోయింది. ఈ మధ్య బాగా సెల్ ఫోన్లు వాడుతున్నారు అందరూ. అన్న కొంచెం ఈ వీడియో ఒకటి పంపించు కాంతారావు అన్నయ్య అంటే, ప్రవీణ్ నా దాంట్లో ఫుల్ అయిపోయింది ప్రవీణ్, చాలా వీడియోలు తీశాను నేను. వాస్తవమే, వాస్తవమే. పాటలు, ఆరాధన, ఇతర ఇతర ఇంకా సాక్ష్యాలు, ఇవన్నీ లోడ్ చేయాలంటే దాంట్లో స్పేస్ లేదు. దేవునికి ఒక ప్రయాస ఉన్నది, దేవునికి ఒక ప్రయాస ఉన్నది. ఏ విధము చేతనైనా నా వాక్యాన్ని వారి హృదయంలో ఫలింపచేయాలి. నేను వీరికి ఏ రీతిగా చెప్తే అర్థమవుతుంది అంటే, వీరు వ్యవసాయం చేసేవారు అనేకులు ఉన్నారు. వ్యవసాయపు తీరులో ఉపమానము తీసుకొని నా వాక్యాన్ని వారికి, నా విత్తనాన్ని వారి హృదయంలో వాక్యం అనే విత్తనాన్ని వేస్తాను. అంటే దేవుని ప్రయాస చూడండి, ఏ విధము చేత మనిషికి అర్థమవుతుందో, ఏ రీతిగా అర్థమవుతుందో, ఏ తీరులో అర్థమవుతుందో, ఏ లాంగ్వేజ్లో అర్థమవుతుందో, ఎంత మెల్లగా చెప్తే అర్థమవుతుందో, ఎంత లోతుగా చెప్తే అర్థమవుతుందో.
అన్ని తీరుల అన్ని తీరుల అన్ని తీరుల ప్రేమ కలిగిన దేవుడు ప్రయాసపడుచున్నాడు, ప్రయాసపడుచున్నాడు. ఎందుకు అనంటే మన జీవితాలు ఫలభరితంగా ఉండాలి అని, మన జీవితాలు ఫలభరితంగా ఉండాలి అని. ఆ వాక్యం అనే విత్తనము మనలో పడ్డప్పుడు చూడండి, వ్యవసాయం చేసేవాడు విత్తనం వేసి నేల మీద విత్తనము తడిచిన నేల మీద పడి మొలకెత్తి అది చెట్టుగా మారినప్పుడు ఇక అది బ్రతికేస్తుందా అండి? బ్రతికేస్తుందా? మరలా దానికి ఏం కావాలా? నీరు కావాలి. చెట్టు బ్రతకాలంటే ఎండ, నీరు రెండు కావాలి. ఆ నీరుని దేవుడు వాక్యానికి పోల్చాడు. వాక్యానికి కొన్ని పోలికలున్నాయి. ఆ సందర్భాలు మనం మాట్లాడకపోతే నేరుగా వాక్యము పనిచేయదు హృదయంలో. హృదయం అనే స్థితిగతులు మారకపోతే దేవుని వాక్యం అందులో నిలబడదు, నిలబడదు, స్థిరపడదు, స్థిరపడదు. దేవుడు ఈ సంగతులని క్షుణ్ణంగా మనకు తెలియజేయడానికి చాలా జ్ఞానం కలిగిన దేవుడు, చాలా జ్ఞానం కలిగిన దేవుడు ఈ మనుషులకు నేను ఈ ఉపమానము చెబితే వారి హృదయాలు వాక్యము చేత ఫలిస్తాయేమో, ఫలిస్తాయి అని ఈ మాట మాట్లాడుంటాడని నేను దీన్ని ధ్యానం చేస్తున్నప్పుడు, పరిశీలన చేస్తున్నప్పుడు నేను అనుకున్నాను. ఎందుకు అనంటే దేవుడు పరలోక రాజ్యం గురించి చెప్పినా మనకు తెలియదు, స్వస్థతల గురించి చెప్పినా మనకు తెలియదు, విశ్వాసం గురించి చెప్పినా వింటామంతే. ఎందుకంటే మనం వాటిని చూడలేదు. పరలోకం ఎట్లుంటుందో మనకి మరలా ఆయన ఏం చేయాలి, పరలోక రాజ్యం ఇట్లుంటది అని మన కళ్ళ ముందున్న దాన్ని చూపించి ఇటువంటి సంగతులు ఉంటాయ్యా అక్కడ అని ఇక్కడ సంగతులను చూపించి ఉపమాన రీతిగా మనకు తెలియజేస్తేనే అక్కడున్న సంగతులు మనకి తెలుస్తాయి. అంతే కదండి. అవి చూపి ఆ ఉపమాన రీతిగా చెప్పకపోతే అర్థం కాదు, అర్థం కాదు, అర్థం కాదు. వాక్యం ఎప్పుడు నేరుగా ఫలించదు. యేసు ప్రభు అనేక ఉపమాన రీతిలుగా ఆయన వాక్యాన్ని బోధ చేస్తూ వచ్చారు, బోధ చేస్తూ వచ్చారు. ఆయన ప్రయాస ఒకటి ఉన్నది, ఆయన ప్రయాస ఒకటి ఉన్నది, సర్వమానవాళిని రక్షించాలన్న ప్రయాస, సర్వమానవాళిని రక్షించాలన్న ప్రయాస. ఆయన ప్రయాసలో రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితం ఈ భూమి మీద విత్తనములు వెదజల్లాడు. విత్తనములు వెదజల్లాడు ఆయన. మనం మాట్లాడుకునే మాట ఆయన చెప్పిన ఉపమానముదే, ఏ భక్తులు చెప్పలేదు. ఆయన నోటి వెంట ఏ మాట వచ్చిందో ఆ మాటనే మనం ఈరోజు పరిశీలన చేస్తూ ఉన్నాం. రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన వాక్యం అనే విత్తనాలను భూమి మీద వెదజల్లాడు. ఇట్లా ఎవరి హృదయంలోనైనా అవి ఫలిస్తాయి ఏమో, ఫలించవచ్చు, ఫలించాలి అని ఆశ కలిగి వెదజల్లాడు ఆయన. ఆ విత్తే విత్తనము కాలము అయిపోయింది. యాక్చువల్గా ఆయన విత్తాడు, వెళ్ళాడు. మళ్ళా ఆ కార్యక్రమము ఆగిపోకూడదని తన శిష్యులకు ఆ బాధ్యతలు అప్పజెప్పాడు. అలా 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 మీలో ఒకడిని మీరు మేము కలిసి దేవుని వాక్యాన్ని నేర్చుకుంటూ దేవుని వాక్యాన్ని మరలా మనం ఏం చేస్తున్నాం? వెదజల్లుతున్నాం. దీనివల్ల లాభం ఏంటి అని అంటే ఒకటే, ఎప్పుడైతే దేవుని వాక్యము ఒక మనిషిలోకి వస్తుందో, నీవెప్పుడైతే నేనెప్పుడైతే దేవుని వాక్యానికి స్థానం ఇస్తానో, ఆ వాక్యము ఎప్పుడైతే మన హృదయములో నిలుస్తుందో అప్పటి నుంచి నీలో ఫలించేటి అన్నీ, అంతకు ముందు ఫలించేటి అన్నీ ఆగిపోతాయి, అన్నీ ఆగిపోతాయి. అంటే నీ ఆలోచన తీరు మారుతుంది, నీ ప్రవర్తన నా ప్రవర్తన తీరు మారుతుంది, నీ నడక నా నడక తీరు మారుతుంది. అంటే సమస్తము చేంజ్ అయిపోయే అవకాశం వస్తుంది. ఎందుకు చేంజ్ అవ్వాలి అనంటే, నీలో ఇంతకు ముందు ఉన్నది నీ జీవితాన్ని ఫలింపజేసేది కాదు. నీ జీవితాన్ని నా జీవితాన్ని అది ఫలింపజేసేది కాదు. ఇప్పుడు ఏదైతే దేవుడు విత్తుచున్న ఆ విత్తనం అనే వాక్యము నీ నా హృదయములో పడితే అప్పుడు పరలోక సంబంధమైన ఫలితం మనలో స్టార్ట్ అవుతుంది. అది స్టార్ట్ అయితే రెండు వేల సంవత్సరముల క్రితము దేవుడు వచ్చి విత్తిపోయిన విత్తనం వ్యర్థమైనట్టు కాదిక, అది ఫలభరితంగా మారుతూనే వస్తున్నట్టు. ఆయన విత్తిన విత్తనం వ్యర్థము కాలేదన్నట్టు. ఈ ఫలభరితమైన జీవితం కొరకు దేవుడు మరలా తిరిగి మధ్యాకాశానికి ఆయన రానున్నాడు. ఎందుకయ్యా మనం ఫలించాలా? ఈ గోలంతేంటి, ఆ విత్తనం ఏంటి, ఈ భూమి ఏంటి అని అంటే ఇది విషయం, అసలు విషయం. వాక్యం అనే విత్తనము నీ నా హృదయంలో పడి అది ఫలించితే మనము స్థిరపరచబడి యేసులో అంటుకట్టబడి యేసుతో నడిచి యేసులాగా చూసి యేసులాగా మాట్లాడి ఆయన స్వారూప్యంలోనికి పూర్తిగా మార్చబడి మధ్యాకాశమునకు ఆయన వచ్చినప్పుడు మన కన్నులతో ఆయన చూసినప్పుడు ఆనందం కలుగుద్ది. ఎందుకు అనంటే మనం ఫలించిన వారు, భయం కలగదు. ఫలించని వాడికి భయం, ఏమవుతుందో అని. నీవు నేను స్థిరపడ్డాము, అంటుకట్టబడ్డాము, ఆయనలో ఉన్నాము, ఆయన స్వారూప్యంలోనికి మార్చబడుతున్నాము. ఆయన విత్తనం అనే వాక్యము మన హృదయంలో ఫలించింది కనుక ఆయన మధ్యాకాశమునకు వచ్చినప్పుడు మన కన్నుల్లో ఆనందం ఉంటుంది. అది ఆయన ప్రయాస, అది ఆయన ప్రయాస. పిల్లలకు ఏ విధంగా ఈ వాక్యం అర్థమవుతుంది? దీనిని ఏ రీతిగా చంటి పిల్లలకు పాలు పట్టినట్టుగా అంటాడు. పిల్లలకు పాలు తాగటం తెలియదు, చంటి పిల్లలు వాళ్ళు కళ్ళు కూడా సరిగ్గా తెరవరు, త్రాగటానికి వాళ్ళకు తెలియదు. తల్లి ఏం చేస్తుందంటే జాగ్రత్తగా పిల్లవాడికి పాలు పడుతుంది. అంతకంటే అంతకంటే శ్రేష్టంగా దేవుడు నీకు నాకు తన వాక్యాన్ని ఫీడింగ్ నింపుతున్నాడు, నింపుతున్నాడు. ఈ వాక్యము చేత నింపబడిన మనము యేసులో స్థిరపడుతూ, దేవుని వాక్యానికి చోటిస్తూ, ఆయన స్వారూప్యంలోనికి మార్చబడుతూ, ఆయన రెండో రాకడ వచ్చినప్పుడు ఆ సమయాన్ని మనం ఎదుర్కొనేటప్పుడు మన కన్నుల్లో ఆనందాన్ని, మన హృదయంలో సంతోషాన్ని మనందరము కలిగి ఉండాలని ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును కాక. Thank you, thank you so much.